హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. మనం ఈరోజు చల్లగా ఉంది కదండి వాతావరణం, వేడివేడిగా రవ్వ గారెలు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతాయి తప్పకుండా. చాలా చాలా బాగుంటాయండి. చల్లగా ఉంది వాతావరణం కాబట్టి స్నాక్ చేసుకుందాం. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేసుకుందామో చూద్దాం వీడియోలోకి వెళ్ళి. ఒక కప్పు మినపప్పు, పొట్టు మినపప్పు నానబెట్టుకోవాలండి. తర్వాత బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ. ఆ రవ్వని ఒక కప్పు మినపప్పు తీసుకుంటే 2 కప్పుల బొంబాయి రవ్వని తీసుకోవాలండి. ఇలా తీసుకొని వాటర్ పోసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేసుకుంటే. ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా మొత్తము మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసేయండి. ఆలోపు మనము ఇది 1 అవర్ నానబెట్టుకొని పప్పుని ఇది రుబ్బుకోవాలండి. మినపప్పుని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చపెచ్చగానే పట్టుకోండి, మరీ మెత్తగా పట్టుకోకండి. మినపప్పుని రుబ్బు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రవ్వలో పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని వేసుకొని, కరివేపాకుని సన్నగా తరుక్కొని వేసుకోండి. కొద్దిగా వంట సోడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. తర్వాత మినపప్పును వేసుకొని మొత్తము కలిసేలాగా మంచిగా కలుపుకోండి ఒకసారి. ఇలా మొత్తము కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడెక్కాక ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. వాటర్ని మంచిగా పేపర్ వర్క్ కవర్ ఉంది కదండి, అలా దాని మీద వాటర్ పోసుకుంటూ ఇలా తూడ్చుకొని నేను చూపించిన విధంగా చేసుకోండి. అలా అయితే చేతి కంటకుండా ఉంటుందండి పిండి. ఇలా చేసుకొని వన్ సైడ్ టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంతే అండి, చాలా ఈజీ. ఇలా చేసేసుకున్నారనుకోండి, ఈవినింగ్ టైంలో స్నాక్స్ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టచ్చు. ఇలా వాతావరణం కూల్ కూల్గా ఉన్నప్పుడు చేసుకోవచ్చు, టీ టైంలో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఇష్టం ఉన్నప్పుడు తొందరగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత మంచిగా ఉడికిందో, లోపల కూడా మంచిగా గుల్లగా వస్తాయండి. చాలా మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చాలా చాలా బాగా వస్తాయండి, టేస్ట్ సూపర్ అండి. Thank you for watching అండి.